చతుర్ముఖ బ్రహ్మ గారికి తుమ్మొచ్చి తుమ్మగానే ఆయన ముక్కులోంచి కింద పడ్డాడు ఒకయన ఆయన ముక్కులోంచి కింద పడ్డవాడు చిన్నవాడు కింద పడ్డాడు కింద పడి అందరూ చూస్తుండగానే భూమి ఆకాశములు నిండిపోయేటట్టుగా వెళ్ళిపోయాడు ఇప్పుడు సముద్రం లోపల భూమి ఉండిపోయి వీడికి లోభంలకు హిరణ్యాక్షుడికి ఆ వెళ్ళిపోయిన భూమి నాదే అన్నాడు ఆ వరాహావతారం సముద్రంలోకి దిగింది వెంటనే ఆయన ముట్టితో తడిమి తాతాళంతో కలిసిపోయి ఉన్నటువంటి భూమిని పైకెత్తి తన దంస్థ మీద నిలబెట్టాడు తరి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది వాడు భయంకరమైన మాయ కల్పించి భూత ప్రేత పిశాచాలని ఎముకల్ని వర్షం కల్పించాడు సుదర్శన చక్రంతో కొట్టేశాడు గాని యుద్ధం చేస్తుంటే బ్రహ్మాది దేవతలన్నారు చీకటి పడితే వాళ్ళ శక్తి పెరుగుతుంది కాబట్టి మహానుభావ సంహారం చేయమన్నారు ఆదివరాహమూర్తి గోప మీద వాళ్ళు ఎంపిక కొట్టారు హిరణ్యాక్షుణ్ణి అంతే కింద పడిపోయి రంధ్రమల వెంట కర్ణరంధనముల వెంట నెత్తులు కారిపోతుండగా హిరణ్యాక్షుణ్ణి తన రెండు కోరలతో నొక్కి పట్టి సంహరించాడు